ధనస్సు రాశి. ఈ రాశి వారికి కాస్త ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఏర్పడుతున్నప్పటికి కూడా చంద్రగ్రహం అనేటువంటిది కొంత మైనస్ డిగ్రీలో ఉండడం చేత వారికి అనుకున్నటువంటి కార్యాలు పూర్తిగా నెరవేరక ఆరోగ్య సమస్యలు చిన్న చిన్నగా ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి వాటి నుంచి అధిగమించుకోవడం కొరకు వారు నిత్యము శివాభిషేకం యొక్క తీర్థాన్ని స్వీకరించడం, ఆదిత్య కవచం కానీ ఆదిత్య హృదయం కానీ పఠించడం వల్ల వారు మెరుగైనటువంటి ఫలితాలు పొందుతుంటారు. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు కూడాను కాస్త అధిక శ్రమతో కార్యాలన్నీ కూడాను పరిపూర్తి చేస్తుంటారు. కానీ అనుకున్నటువంటి గుర్తింపు అనేటువంటిది అనుకున్న విధంగా లభించక కొంత చికాకుతో వ్యవహరిస్తూ ఉంటుంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.